ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇంటింటి వైద్య పరీక్షలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఏఎన్ఎంఏ కృష్ణవేణి, ఎమ్మెల్యేహెచ్సి యశోదాలు తెలిపారు. ఈరోజు కర్నూలు మండలం బి తాండ్రపాడు గ్రామంలో 1821 ఇళ్లలో 173 మందికి క్యాన్సర్, షుగర్, బీపీ, వెయిట్ వంటి పరీక్షలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు పేరుపోగు లక్ష్మణ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనేక సంక్షేమ పథకాలను చేపట్టిందని, ప్రజల ఆరోగ్యాలను బాగు చేసేందుకు, వ్యాధులను గుర్తించేందుకు ఇంటింటి వైద్య పరీక్షలు చేపట్టడం గొప్ప విషయమని, ప్రజలు ఆరోగ్యంగా జీవించేందుకు ఎంతో ఉపయోగకరమని, ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మల్లేశ్వరి, హైమవతి, మరియమ్మ, సురేఖ, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మన బీతాండ్రపాడు గ్రామంలో ఎన్సిడి క్యాన్సర్కి సంబంధించినటువంటి సర్వే ఆశా వర్కర్ల బృందం మరి వారి హెడ్ డాక్టర్ గారు మన మేడం కృష్ణవేణి మేడం మరి అందరూ కూడా ఇండ్లిల్లు తిరిగి గ్రామం నందు బీపీ, షుగరు అన్నిటినీ చెక్ చేస్తూ సర్వే చేయడం జరుగుతుంది, ఇంటింటి సర్వే. అంతేకాకుండా ఈ సర్వే 6 నెలలు కొనసాగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ 6 నెలలలో మన బీతాండ్రపాడు గ్రామం నందు ఉన్నటువంటి ప్రతి ఇంటిలో సహకరించి ఈ యొక్క బృందానికి ఖచ్చితంగా ఎంతమంది ఉన్నారో మరి అంతమందిని చూస్తే తప్ప ఎంతమంది ఆరోగ్యవంతంగా ఉన్నారో తెలిసిపోతుంది. వారికి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలో, ఎలాంటి మందులు ఇవ్వాలో కూడా తెలిసిపోతుంది. కాబట్టి మేడం గారు కూడా ఇక్కడ అలాంటి క్యాన్సర్ సంబంధించినటువంటి పేషెంట్లు కింద మరి వాళ్ళ దృష్టికి వస్తే అక్కడ పరీక్షల నిమిత్తం వెంటనే వారిని పరీక్ష నిమిత్తం మళ్ళీ అంటే ఆరోగ్యంగా వాళ్ళని తీర్చిదిద్దేంత వరకు వారి బాధ్యతగా నిర్వర్తిస్తూ మరి ఆసుపత్రికి కూడా తరలించడానికి వారి యొక్క బృందం ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మన గ్రామాన్ని ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దాలని చెప్పేసి, ఈ క్యాన్సర్ నుంచి విముక్తి కలిగించాలని చెప్పేసి మరి కృషి చేస్తున్నారు. వారికి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు సహకరించి ఈ 6 నెలల ప్రోగ్రాంలో ఇంటింటి ఈ సర్వే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు సహకరించి వాళ్ళకు మరి తోడ్పాటుగా అందిస్తే వారికి ఖచ్చితంగా ఉన్నటువంటి ఎవరికన్నా క్యాన్సర్లు అంటే వారిని వెంటనే ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దే బాధ్యత కూడా వారిని అని చెప్పేసి కూడా మేము కూడా గుర్తు చేస్తున్నాం. పేరపోగు లక్ష్మణ, బీతాండ్రపాడు గ్రామం, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు.
Okay madam.
బీతాండ్రపాడు సచివాలయం 1 నుంచి కృష్ణవేణిని మరియు ఆశా వర్కర్స్ అందరం మేము ఇంటింటి సర్వేలో భాగంగా పేరపోగు లక్ష్మణ వాళ్ళ ఇంటికి వచ్చినాము. సర్వేలో భాగంగా వాళ్ళకి బీపీ, హెచ్వి, తర్వాత షుగరు అన్నీ చెక్ చేయడమైనది. అందరూ మాకు సహకరించినారు. వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా కూడా మా కోసం ఒక 5 మినిట్స్ కేటాయించమని చెప్తే, లేదు పర్వాలేదని చెప్పి వాళ్ళు ఆహ్వానించి మమ్మల్ని కూర్చోబెట్టి మరియు వాళ్ళు వాళ్ళ విలువైన సమయాన్ని మా కోసము అందించి మరియు కూర్చోబెట్టి అన్నీ మాకు మర్యాదలు చేసి ఊర్లో కూడా అందరూ ఈ సర్వేకి సహకరించాలని అన్నారు కూడా. అందరికీ మన కోసము వీళ్ళు సర్వే చేస్తున్నారు కాబట్టి మనం కూడా సహకరించాలి వాళ్ళు వచ్చినప్పుడని అన్న మాకు చెప్పినారు. కాబట్టి ప్రతి ఇంట్లో అందరూ సహకరించి ఈ సర్వే, ఈ క్యాన్సర్ మహమ్మారిని గుర్తించి, లక్షణాలను గుర్తించి సర్వే మేము పూర్తి చేసుకొని ఏమన్నా కేసులు ఉంటే మాకు నిర్భయంగా మాతో చెప్పి లక్షణాలు గుర్తించిన తర్వాత మేము హాస్పిటల్కి రెఫర్ చేయిస్తామని కూడా మేము చెప్తున్నామండి.
Very good. Right.
ఇట్లా కృష్ణవేణి.
ఓకే.